పాప ఇగో ఈ తోటలోనికి పోతుంది, చేతిలో ఒక కర్ర పట్టుకున్నది. చూడు ఆమె ఐడియా చూడు. ఆ కర్ర ఎందుకంటే కాయలు తెంపేటప్పుడు అక్కడ ఏమన్నా ఉంటే పురుగు పూసి కట్టి ఉంటే ఈ కట్టె సప్పుడుకి వెళ్ళిపోతుందని ఆ పాప కట్టె పట్టుకొని పోయింది.
ఇట్ట ఉంటుంటే చప్పుడుకి ఏమైనా పోతాయి చెట్లు పై నుంచి.
అది ఏం తోట?
బెండ తోట, బెండకాయ తోట.
దాని పువ్వు ఎలా ఉంటుంది?
పసుపు కలర్లో.
ఇప్పుడు కాయలు కాస్తున్నాయా?
అందుకే కాయలు కాస్తాయి.
చూపిరా. కాయలు కాస్తున్నాయా? ఇప్పుడు ఈ కాయలను ఎలా తెంపుతారు? ఇలా కత్తితో కొయ్యాలి.
ఇట్టా సాగులోనే కొయ్యాలి.
మొత్తం బెండకాయలు ఇలానే కొత్తవా?
మొత్తం ఇట్టే కొయ్యాలి. మంచిగా ఉండిద్ది కూర వండుకుంటే. చెట్టు పోయింది.
ఆహా. ఇది ఎన్ని రోజులకు ఒకసారి కోస్తారు కాయలు?
పండినప్పుడల్లా.
ఇవి లేతకాయలా?
లేతయి.
రుచి బాగుంటుందా?
రుచి బాగుంది.
ఈ చెట్లు ఎవరు పెట్టిర్రు?
మా మమ్మీ.
ఆహా. సరే, రోజుకు 2 రోజులకు ఒకసారి వెళ్తాయి కాయలు? సరే, ఓకే. ఇలా మీరు ఇంటి దగ్గర జాగా ఉంటే చెట్లు పెంచుకోండి. పాపలకు చూత చాలా ఆనందము. ఇంటి ముంగట మనం చెట్లు పెంచుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది, పచ్చదనం.